ఓం శ్రీ సీతారామభ్యాం నమః. మనం శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. కిష్కింధ కాండంలో ఉన్నాము. సుగ్రీవుడు సుఖాలలో తేలి ఉన్నాడు. సీతాన్వేషణ కార్యాన్ని మర్చాడు. ఇప్పుడు శ్రీరాముడు అంటున్నాడు, మనం వెంటనే సీతాన్వేషణకు పూనుకొనవలె, ఇప్పటికే కాలాతీతమైనది అని లక్ష్మణుతోటి సంభాషిస్తున్నాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమి బంధనాత్ మృత్యోర్ముఖ్యమా అమృతాత్. మహావీర శత్రుసూదన, శ్రీరాముడు మన ఇది హనుమంతుడు ఈ మాటలను హనుమంతుడు సుగ్రీవునితో అంటున్నాడు. మహావీర శత్రుసూదన, శ్రీరాముడు మనకు పరమమిత్రుడు. మనము ఆయన కార్యము సాధించి పెట్టవలసి ఉన్నది. కనుక వెంటనే సీతాన్వేషణకు పూనుకొనవలెను, ఇప్పటికే కాలాతీతమైనది. రాజా, సీతాన్వేషణకు ఇది తగిన సమయమని శ్రీరాముడు ఎరుంగును. అందుకే అతడు త్వరపడుచున్నాడు కూడా. ప్రస్తుతము ఆయన నీపై ఆధారపడి ఉన్నాడు. ప్రాజ్ఞుడైనందున సమయము మించిపోతున్న విషయమును నీకు గుర్తు చేయుటకు అతడు వెనుకాడుచున్నాడు. శ్రీరాముడు నీకు ప్రాణమిత్రుడు, ఆప్తబంధువు. మీ వంశోన్నతికి, నీ అభివృద్ధికి ఆయనయే హేతువు. అతుల ప్రభావశాలి, సహజముగానే సాటిలేని సద్గుణములు గలవాడు. ఓ వానరేశ్వర, ఆ మహాత్ముడు ఇదివరకే నీకు మేలు చేసి ఉన్నాడు. కావున నీవు వెంటనే ప్రత్యుపకారం చేయుటకు పూనుకొనుము. సీతాదేవిని వెతుకుటకై వానర ప్రముఖులను ఆజ్ఞాపింపుము. రాముడు ప్రేరేపి ప్రేరేపింపకముందే ఆయన కార్యమును ప్రారంభించినచో మనము కాలాతీతము చేసినట్లుగా పరిగణింప పరిగణింపబడు. కాను కానీ ప్రేరేపింపబడిన పిమ్మటనే మనము కార్యోన్ముఖులమైనచో కాల విలంబ కాల విలంబమునకు మనమే బాధ్యులము అగుదుము. నీకు ఎట్టి మేలు చేయని వారికిని ఉపకారం చేయు స్వభావం నీది. వారిని వధించి నీకు రాజ్యమును సంపదలను లభింపజేసిన శ్రీరామునకు సహాయపడవలసిన విషయమున ఇంకా చెప్పవలసినది ఏమున్నది? వానరములకు భల్లూకములకు ప్రభు అయిన ఓ సుగ్రీవ, మహాశక్తిమంతుడవు, గొప్ప పరాక్రమశాలివే అయినను శ్రీరామునకు ప్రీతిని గూర్చేడి సీతాన్వేషణకు వానరులను ఆజ్ఞాపించుటకై నీవు ఇంకా సిద్ధపడవేమి? ఆ రఘువీరుడు తన బాణములచే సురాసురులను నాగులను లొంగదీసుకొనుటలో మిక్కిలి సమర్థుడి అయినను నీవు చేసిన ప్రతిజ్ఞ మేరకు నీ ద్వారా కార్యసిద్ధికై ఎదురు చూచుచున్నాడు. ఆ ప్రభువు ప్రాణములను కూడా లెక్క చేయక వాలిని వధించి నీకు ప్రియమును గూర్చినాడు. కనుక ఆ స్వామి యొక్క ధర్మపత్ని అయిన వైదేహి కొరకై భూమండలమును ఆకాశమును గాలింతుము. దేవతలు, గంధర్వులు, అసురులు, మరుద్గణములు, యక్షులు మొదలగు వారికి ఆ రఘువీరుడు ఏమాత్రము భయపడడు. ఇక ఆయనకు రాక్షసులు ఒక లెక్కయా? మహాశక్తిశాలి, ఇంతకు ముందే నీకు ప్రియమనుచ్చినవాడు అయిన శ్రీరామునకు సర్వశక్తులను ఒడ్డి అయినను సహాయపడుట ఎంతైనా యుక్తము. వానరేశ్వర, నీ ఆజ్ఞ అయినచో రామకార్యమనర్చుటకు మేము కటిబద్ధులమై ఉన్నాము. అదో లోకములందు గాని, ఈ భూమండలమును గాని, జలములలో గాని, కడకు అంతరిక్షమును గాని మమ్ములను అడ్డుకొనగల మునగాడెవ్వడు?
ఓ వానరరాజా, మహాత్ములైన కోట్ల కొలది వానర యోధులు నీ ఆధీనంలో ఉన్నారు. వారిని ఎంతటి వారును ఎదిరింపజాలరు. అందువలన వారిలో ఎవ్వరు ఎక్కడ ఏమి చేయవలసిందో నిర్ణయించి ఆజ్ఞాపింపుము. హనుమంతుడు సకాలంలో యుక్తియుక్తముగా నివేదించిన మృదు వచనములను విని సత్వసంపన్నుడైన సుగ్రీవుడు వెంటనే తగు నిర్ణయమునకు వచ్చెను. అంతటా వానరాజు సర్వదా సర్వకార్యదక్షుడైన నీలుడనే సేనాపతిని అన్ని దిక్కుల నుండి సమస్త సైన్యములను సమీకరించుటకై తన అభిమతము ప్రకారము ఆదేశించెను. ఓ సేనాపతి, యూత పతులతో కూడిన మన సమస్త సేనలు వెంటనే ఇచటికి చేరినట్లుగా ఉపసేనాపతులందరికీ ఆజ్ఞయిమ్ము. శీఘ్ర గమనము గలవారు, పనిలో చురుకైన వారు, రాజ్యపు పొలిమేరలను రక్షించువారైన ఆ వానర యోధులను వెంటనే ఇచటికి చేర్చవలెను. ఆ సైన్య పర్యవేక్షణ బాధ్యత అంతయు నీదే. ఇది నా ఆజ్ఞ. వారు అందరూ పదునైదు దినములలో ఇచటికి చేరవలెను. అట్లు రాని వారికి మరణదండన విధింపబడును. ఇది తిరుగులేని ఆజ్ఞ. ఈ నా ఆదేశమును అనుసరించి అంగదుణ్ణి వెంటనెడుకొని వానర ప్రముఖుల కడకు వెళ్ళెము అని పలికి పరాక్రమశాలి వానర ప్రభు అయిన సుగ్రీవుడు ఈ వ్యవస్థను ఏర్పరిచిన పిమ్మట తన అంతఃపురమున ప్రవేశించెను. సేనాపతి అయిన నీలునకు ఆజ్ఞలను ఇచ్చిన పిమ్మట సుగ్రీవుడు కిష్కింధలో ప్రవేశించెను. వర్షరాత్రులను ప్రస్రవణ గిరిపై గడిపిన శ్రీరాముడు మేఘములు తొలగిపోవుటచే నిర్మలముగా ఉన్న ఆకాశమును చూచి సీతాదేవి ఎడబాటునకు మిక్కిలి శోకపీడితుడయ్యెను. క్రమముగా స్వచ్ఛముగానున్న గగనమును, ప్రసన్నముగా ఉన్న చంద్రమండలమును, పండు వెన్నెల విరబూసిన శరద్రాత్రులను గావించి ఆ ప్రభువు సీతాదేవి కొరకై ఇంకను వ్యాకులుడయ్యెను. సుగ్రీవుడు భోగలాలసుడై ఉన్నాడు. ఇంతవరకు జానకి జాడయే తెలియదయ్యెను. రావణునిపై దండెత్తుటకు సమయం మించిపోవుచున్నది అని తలపోయుచు ఆ రాఘవుడు ఇంకా శోకమగ్నుడాయెను. ఒక ముహూర్త కాలము రెండు గడియల తర్వాత శ్రీరాముడు స్పృహలోనికి వచ్చెను. పిదప ఆ ప్రజ్ఞాశాలి తన మనస్సులో మెదలుచున్న సీతాదేవిని గూర్చి చింతింపసాగెను. అనంతరము బంగారు వన్నెగల ధాతువులతో ఒప్పుచున్న పర్వతము పైభాగమున ఆ ప్రభువు ఆసీనుడయ్యెను. పిమ్మట ఆ స్వామి శరత్కాలమునందలి ఆకాశమును చూచి తన ప్రేమ పెన్నిదైన సీతాదేవిని స్మరింపసాగెను. మెరుపులు మేఘములు లేకపోవుటచే నిర్మలముగా ఉన్నది, బెగ్గురు పిట్టల కలవర కలరవములతో నిండినది అగు ఆకాశమును చూచి ఆర్తస్వరముతో ఇట్లు విలపించెను. సా సారస సారస పక్షుల వలె మధు మధుర స్వరము గల సీత నా ఆశ్రమమునందు ఆ పక్షులతో సంభాషించుచు వినోదించుచుండేది. ఇప్పుడు ఆ బేల తన మనసును ఎట్లు ఆహ్లాదపరుచుకున్నదో ఏమో. బంగారు వన్నెగల స్వచ్ఛమైన పువ్వులతో నిండిన వేగిస చెట్లను దర్శించి నాకై పరికించి చూచే ఉండేటి సీత ఈ సమయమున నేను కనబడకుంటచే ఎంతగా దిగులు పడుచున్నదో కదా. సర్వాంగ సుందరి మధురముగా భాషించినదైన సీతాదేవి పూర్వము వినసొంపైన కల హంసల రవములకు మేల్కొనుచుండేటిది. ఇప్పుడు నా ప్రాణేశ్వరి ఎట్లు మేల్కొనుచున్నదో కదా. కమలముల వలె విశాలములైన నేత్రములు గలది నా ఎడబాటునకు లోనైన సీత తన ప్రక్కన సంచరించేడి చక్రవాకముల ధ్వనులను విని ఆ విరహబాధను ఎట్లు ఓర్చుకొనుచున్నదో గదా. సరస్సులు, నదీ తీరములు, దిగుడు బావులు, అరణ్యములు, ఉద్యానవనములు మొదలగు రమ్య ప్రదేశములలో నేను సంచరించుచున్నను అందమైన కన్నులు గల సీత తోడుగా లేకుండుటచే నాకు సుఖము శూన్యమైనది. సీతాదేవి సహజముగానే సుకుమారి, కోమలమైన శరీరము, మెత్తని మనస్సు గలది. పైగా ప్రస్తుతము నా ఎడబాటునకు లోనై ఉన్నది. అట్టి జానకిని శరత్కాల గుణములను అంటే ఎడబాటుకు లోనైయున్న ప్రేయసి ప్రియములను ప్రేయసి ప్రియులను బాధించు లక్ష్యములను కలిగి ఉన్న మన్మథుడు చిరకాలము పీడింపడు గదా. రాజకుమారుడు నరశ్రేష్ఠుడు అయిన శ్రీరాముడు ఈ విధముగా వేదన పడుచు వర్షజల బిందువులకై ఆరాటంతో ఎదురు చూచేడి చాతకము వలె సీతాదేవి కొరకు పరితపింపసాగెను. శుభ లక్షణములు గల లక్ష్మణుడు రమ్యములైన పర్వత ప్రాంతములలో ఫలముల కొరకై అంతటను సంచరించి తిరిగి వచ్చినవాడై అన్నను చూచెను. అప్పుడు సుతిమెత్తని మనసు గలవాడైన శ్రీరాముడు అంతులేని చింతకు లోనై నిర్జన ప్రదేశమున ఒంటరిగా పరాకున కూర్చొని ఉండెను. అన్న యొక్క విషాద స్థితిని చూచి లక్ష్మణుడు ఎంతయో నొచ్చుకొని ఆయనతో ఇట్లు అనెను: అన్నా, పరాక్రమమును విస్మరించి పురుష ప్రయత్నమును మాని ఈ విధముగా కామ పరతంత్రుడవుట వలన ఏమి ప్రయోజనము? దీని వలన చిత్తస్థైర్యము దెబ్బతినును. అందువలన లాభమేమి? ఎట్టి స్థితిలో మనస్సును చిక్కబట్టుకొన్నచో ఈ చింత దూరమగును. అన్నా, దైన్యమును వీడుము, కార్యసాధనకు పూనుకొనుము, మనస్సును ప్రసన్నముగా గావింపుము. ఇప్పుడు చిత్తస్థైర్యమును ధైర్యమును వహింపుము. సుగ్రీవుడు మొదలగు సహాయకుల యొక్క సామర్థ్యమును ఉపయోగించుకొనుము. కార్యసిద్ధికి తోడ్పడు విధానమును అవలంబింపుము. ఓ నరోత్తమ, శత్రువులు ఎంతటి వారైనను నీ ధర్మపత్ని అయిన సీతాదేవిని సమీపింపజాలరు, పొందజాలరు. ఓ మహావీర, ఉవ్వెత్తుగా ప్రజ్వలించుచున్న అగ్నిశిఖలను సమీపించినచో ఆ మంటలకు దగ్ధము కాక ఎవడు మిగులును? అంతటా శుభలక్షణ సంపన్నుడు అజేయుడైన లక్ష్మణునితో శ్రీరాముడు తన స్వభావమునకు అనుగుణంగా ఇట్లు నుడివెను: నాయనా, నీవు పలికిన మాటలు ఇప్పుడే కాక మున్ముందు కూడా హితమును గూర్చునవి, రాజనీతి యుక్తములైనవి, అవి ఊరటను కలిగించునవి, ధర్మార్థ సహితమైనవి. ఇప్పుడు మనము సీతాన్వేషణ కార్యమునకు సర్వసన్నద్ధులము కావలెను. ఆ కార్యమును సాధించుటకై ఉత్సాహంతో పట్టుదలతో ప్రయత్నింపవలెను. ఆ కార్యము కష్టసాధ్యమే అయినను దానిని గూర్చి ముందే ఆలోచింపరాదా? తప్పక ఆలోచింపదగును. పిమ్మట తామర రేకుల వంటి విశాలమైన నేత్రములు గల సీతాదేవిని గూర్చి ఆలోచించుచు శ్రీరాముడు దిగులు చెందిన ముఖము గలవాడై లక్ష్మణునితో ఇట్లు వచించెను.
దేవేంద్రుడు అనువుగా అంటే పుష్కలముగా వర్షములను కురిపించి భూమిని సస్యశ్యామలమునర్చి కృతకృత్యుడయ్యెను. వర్షాకాలము పూర్తి అయ్యెను. రాజకుమార, మేఘములు మిగులు గంభీరముగా గర్జించుచు పర్వతముల మీదను వృక్షముల పైనను నగరముల మీదను సంచరించుచు బాగా వర్షించి సేద తీర్చుకొనుచున్నవి. ఇంతవరకు నల్ల కలువల రేకుల వలె శ్యామవర్ణము కలిగి ఉన్న జలములతో నిండి ఉన్న మేఘములు బాగా వర్షించుట ద్వారా దిక్కులను అన్నింటినీ నల్లపరిచి సమస్త భూమిని పైరు పంటలతో నింపి మదరహితములైన ఏనుగుల వలె ప్రశాంతముగా సాగిపోవచున్నది. ఓ సౌమ్య, జలములతో ఒప్పుచు బొండు మల్లెల పరిమళములను అర్జున పుష్పముల సువాసనలను వెదజల్లుచు మహావేగముతో విజృంభించుచు సంచరించిన వానగాలులు ఇప్పుడు శాంతించియున్నవి. లక్ష్మణ, ఇంతవరకు ఓరెత్తించిన మేఘగర్జనలు, ఏనుగుల ఘీంకారములు, నెమళ్ళ క్రేంకారములు, సెలయేళ్ల గలగల గలగలలు చప్పున సద్దుమణిగినవి. చిత్ర విచిత్రములైన రంగుల సానులతో విలసిల్లుచున్న పర్వతములు మేఘముల మేఘములు బాగా వర్షించుటచే మలినములు తొలగి నిర్మలములై చిత్రమైన కాంతులతో వెలుగొందుచున్నవి. నవ సంగమ వేలయందు బిడియపడుచున్న స్త్రీలు తమ జగనములను వలె ప్రవాహములు తగ్గిపోవుటచే నదులు తమ ఇసుక తిన్నెలను తిన్న తిన్నగా ప్రదర్శించుచున్నవి. ఇదిగో శరత్కాలము తన శోభలను ఏడాకుల పొన్న వృక్షముల కొమ్మల మీద, సూర్య చంద్ర నక్షత్రముల కాంతులపైన, శ్రేష్టమైన ఏనుగుల లీలా విలాసములయందు ప్రసరింపజేయుచు రానే వచ్చినది. శరత్కాలమునందు ఏడాకుల పొన్న చెట్లు కొమ్మలు చక్కగా రాజిల్లుచున్నవి. నక్షత్రముల మిలమిలలు, సూర్యుని కాంతులు, చంద్రుని యొక్క వెన్నెలలు ఆయన గొలుపుచున్నవి. శ్రేష్టములగు గజముల యొక్క లీలా విలాసములు చూడముచ్చట గొలుపుచున్నవి. ఇప్పుడు బాగా విప్పుకొన్న చిత్ర విచిత్రములగు పలు రంగుల పుష్పములతో వైభవోపేతమైన శరత్కాల శోభలు అంతటా వెల్లివిరుచున్నవి. అందున ఉదయ భానుని యొక్క కిరణముల స్పర్శతో సరస్సులలో చక్కగా వికసించిన కమలముల కాంతులు ఇంకా కనువిందు గావించుచున్నవి. ఈ శరత్కాల వాయువులు ఏడాకుల పొన్న పూల సువాసనలతో ఒప్పుచు అవిచ్ఛిన్నముగా నిరంతరము వీచుచున్నవి. తుమ్మెదల గుంపులు వాటి యొక్క గుణములను గానము చేయుచున్నవి. అవి వనములలోని మదపు టేనుగుల దర్పములను అధికము చేయుచున్నవి. హంసలు, చక్రవాకములు జంటలు జంటలు జంటలుగా వచ్చుచున్నవి. అవి మిక్కిలి సంతోషంతో రెక్కలను విప్పుకొని ఉన్నవి. సరస్సులపై వాటికి మక్కువ ఎక్కువ. అట్టి హంసలు, చక్రవాకములు శరత్కాల ప్రభావమున వైరములను మాని ఇచ్చటి మహానదుల ఇసుక తిన్నెలపై కలిసిమెలిసి విహరించుచున్నవి. బాగా మత్తిల్లియున్న ఏనుగులయందు, దర్పంతో ఉన్న వృషభముల సమూహములయందు, స్వచ్ఛములైన జలములతో ప్రవహించుచున్న నదులయందు శరత్కాల వైభవములు ఎంతయో ప్రతిఫలించుచున్నవి. ఆకాశమున మబ్బులు కనబడకపోవుటచే తొలగిపోవుటచే అడవిలో నెమళ్ళు తమ క్షోభను గూర్చేటి పింఛములను ముడుచుకొని ఉన్నవి.
అవి తమ ప్రియురాండ్రపై ఆసక్తిని వీడి నిస్తేజములైనవి, సంతోషరహితములై ధ్యాన మగ్నులై ఉన్నట్టున్నవి. ఇచ్చట చక్కగా వికసించిన పూల బరువుచే వంగిన కొమ్మలు గల మంకెన చెట్లు విరివిగా ఉన్నవి. అవి ఇంపైన పరిమళములను వెదజల్లుచున్నవి. పచ్చని బంగారు వన్నెతో కనులకు ఇంపు కొలుపుచున్నవి. అట్టి మంకెన వృక్షములతో నిండి ఈ వనమధ్య ప్రదేశములన్నీ కలకలలాడుచున్నవి. ఈ వన గజేంద్రములు ఆడ ఏనుగులతో కూడియున్నవి. వీటికి సరస్సులన్న పరమ ప్రీతి. వనములయందు సంచరించుటలో ఆసక్తి కలవి. ఏడాకుల పొన్న పూల వాసనలకు మత్తిల్లియున్నవి. గండస్థలముల నుండి మద జలములను స్రవింపజేయుచున్నవి. మత్తిల్లి భోగలాలసతో ఉన్నవి. అందువలన మదపుటేనుగులన్నీ మందగమనముతో సాగిపోవుచున్నవి. మేఘములు తొలగిపోవుటచే ఆకాశము స్వస్థమైన స్వచ్ఛమైన శస్త్రము వలె విరాజిల్లుచున్నది. నీరు తగ్గిపోవుటచే నదులు సన్నగా ప్రవహించుచున్నవి. ఎర్ర తామరల మీదుగా వచ్చుచుండుటచే వాయువులు చల్లగా వీచుచున్నవి. చీకట్లు తొలగిపోవుటచే దిక్కులన్నీ చక్కగా ప్రకాశించుచున్నవి. సూర్యకిరణముల వేడిచే బురద ప్రదేశములు ఎండిపోయినవి. వర్షాకాలము ముగియుట వలన కొద్దిగా రేగిన దుమ్ములు దట్టముగా అలుముకొనియున్నవి. ఈ శరత్కాలము పరస్పర వైరములతో అసూయలతో ఉన్న నరేంద్రులకు జైత్రయాత్రలకై అనువుగా ఉన్నది. ఇచ్చటి వృషభములు శరత్కాల వైభవముచే ప్రియమును గొల్పేడి శరీర శోభలు కలిగియున్నవి. సంతోషంతో పొంగిపోవుచున్నవి. అవి కొమ్ములతో చిమ్మట వలన చిమ్ముట వలన పైకి ఎగిరిన దుమ్ములు వాటి శరీరములపై వ్యాపించి ఉన్నవి. ఇప్పుడు అవి మిక్కిలి మదించి పోరాడుటకు ఆరాటపడుచున్నవి. ఆ వృషభములు ఆవుల గుంపుల మధ్య చేరి రంకెలు వేయుచున్నవి. వనములలోని ఆడ ఏనుగులు భర్తపై తీవ్రమైన ప్రేమానురాగములు గలవై తోడి ఆడ ఏనుగులతో కలిసి కామావేశంతో బాగా మదించి మందగమనంతో వెలుచున్న మగ ఏనుగు చుట్టూను చేరి దానిని అనుసరించి నడుచుచున్నవి. నెమళ్ళు తమకు అందమును గూర్చేడి అలంకారములైన పింఛములను త్యజించి నదీ తీరములయందు చేరినవై హంసల గుంపులచే భయపెట్టబడుచున్నవా అన్నట్లు దీనములై నిరుత్సాహంతో గబగబ నడుచుచున్నవి. గండస్థలముల నుండి మదజలములు కారుచున్న గజేంద్రములు పెద్ద పెద్ద గీంకారములతో కన్యలేడి పిట్టలకు చక్రవాకములకు భీతిని గూర్చుచు అందమైన కమలములతో అలరాచున్న సరస్సులలోని జలములను అటు ఇటు కదల్చుచు తమ దాహమును తీర్చుకొనుచున్నవి. ఈ శరత్కాలమున నదులు బురదలు తొలగి నిర్మల జలములతో రమణీయముగా ఉన్నవి. వాటి తీరముల యందలి ఇసుక తిన్నెలపై గోవులు హాయిగా సంచరించుచున్నవి. అవి సారస పక్షుల కలరవములచే ప్రతిధ్వనించుచున్నవి. అట్టి నది జలములలో హంసలు సంతోషంతో త్రుళ్ళింతలాడుచున్నవి. నదీ ప్రవాహముల ఘోషలు, మేఘముల గర్జనలు, సెలయేళ్ల గలగలలు, గాలుల విజృంభణలు, నెమళ్ళ క్రేంకారములు, ఉత్సాహములు తొలగిన మండూకముల బెకబెకలు చప్పున పూర్తిగా శాంతించినది.
వానలు జోరుగా పడుచున్నప్పుడు భయంకరమైన విషసర్పములు పుట్టలలో దూరి చాలా కాలం అచ్చటనే ఉన్నవి. తగినంత ఆహారము లేకపోవుటచే ఆకలితో నకనకలాడుచు అవి బక్కచిక్కియున్నవి. వర్షము ఆగిపోవుటచే ఆ రంగురంగుల పాములన్నీయు బిలముల నుండి బయటికి వచ్చుచున్నవి. సంధ్యా సమయము ఎరుపు రంగును నింపుకొన్నది. అప్పుడు మిక్కిలి శోభలను చిందించేడి చంద్ర కిరణముల స్పర్శచేత కలిగిన సంతోష కారణముగా ఆకాశమున తారకలు మిలమిలలాడుచున్నవి. ఆ సంధ్య స్వయముగా ఆ అంబరమును వీడుచున్నది. ఆహో, ఏం ఆశ్చర్యము! అనురాగవతి అయిన సంధ్య అనేడి నాయిక తన ప్రియుని కర స్పర్శ వలన పరవశించినదై అరమోడ్పు కన్నులతో ఒప్పుచున్నది. ఆ పారవశ్యంలో ఆమె స్వయముగానే అంబరములను వస్త్రమును త్యజించుచున్నది. తర్వాతి భాగంలో మరి శ్రీరాముడు సుగ్రీవునిపై క్రుద్ధుడవుటన్న ఘట్టం చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.